కొంతమంది మగవాళ్ళు రాలా, నా మార్గం మీ మీ మగవాళ్ళు కూడా డుమ్మా కొట్టారు.
రిపోర్ట్ కార్డ్ చూపించిందా సార్?
ఓకే, పుస్తకాలన్నీ
మీ వాడు చూపించరా? టీచింగ్ టీచింగ్ కార్డ్ అక్కడ ఉంది sir.
రిపోర్ట్.
Next page just report cards. ఇంట్లో ఒక్కడివేనా?
నువ్వు నీ నైంటీ టూ వచ్చావు, మన ninety three A one science ఓవరాల్గా ఏ టూకి వచ్చావు, ఏ టూకి వచ్చావు.
ఓన్లీ చైల్డ్.
Very good, congratulations. A two నుంచి ఎక్కడికి రావాలి?
ఎయిత్ తర్వాత నెక్స్ట్ ఏంటి?
టెన్త్ క్లాస్ ఏంటి?
Tenth class.
ఏం ఎన్నో ర్యాంక్ వస్తావు? Now you have to talk rank. Last year A two, ఈసారి A one with rank.
A one.
Okay, thank you, good, congratulations అమ్మా. యశ్వంత్ కుమార్ ఇట్రా మనం ఇట్రా. ఈసారి బి వన్లో వచ్చావు. ఏం కావాలనుకుంటున్నావు? ఏమవుతావు చదువుకొని?
I A S.
IAS అవుతావు. ఐఏఎస్ కావాలంటే ఏం చేయాలా?
ఏమన్నా
ఏ వన్లో ఉండాలి కదా. ఇంకా బీ టూలో ఉన్నావు కదా బాబు, చదువుతావా?
చదువుతా సార్,
నమ్మకమేనా? టెన్త్ క్లాస్లో కష్టపడతావా?
కష్టపడతా సార్.
ఓకే, గుడ్.
నువ్వు ఒక్కడివేనా ఇంట్లో?
ఎస్ సార్, నేను.
ఇక్కడ అందరూ కూడా బాగానే ఉన్నాయి, నువ్వు ఒక్కడ రా, టైం తక్కువ ఉంది. ఏ టూకి వచ్చావు, ఒక్క ఇంగ్లీష్ తప్ప అన్ని నైంటీ పైన ఉన్నావు. Congratulations, I wish all the best. I A S కావాలి, అవుతావు, నమ్మకం. మళ్ళా నా వేరే పని చేయాలి, నువ్వు గవర్నమెంట్లో పని చేయాలంటున్నా. ఓకే
బాబు గారు కూడా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునే ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే ఓకే అమ్మా, గుడ్.
మీటింగ్
మళ్ళీ మీటింగ్కి వెళ్దాం.
పిల్లలతో.
మీరందరూ అక్కడే కూర్చొని నేను ఇటు వస్తా, వెనక్కి వస్తా. నిలబడుకోండి, అట్లా నిలబడుకుంటారా ఏం చేస్తారు?
కూర్చోండి, మీరందరూ కూర్చుంటారా? కూర్చోండి,
కూర్చుంటే వస్తుంది, నిలబడుకుంటే వస్తుందా?
కూర్చోండి, కూర్చోండి.
మనం కూర్చోండి కూర్చోండి.